అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా pm kisan కింద రెండు వేల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద వారు వేసినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని, రైతులందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు రైతు భరోసా pm kisan పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ రైతు భరోసా pm kisan పథకాలకు సంబంధించి చివరి విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక మన ప్రధాని మోదీ గారు కూడా ఈరోజు ఈ రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. తర్వాత మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందని కూడా సీఎం జగన్ గారు అయితే తెలియజేశారండి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా చాలా నష్టాలు అయితే జరగడం జరిగింది. అంటే పంటలు అయితే చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా, అంటే వారు వేసినటువంటి పంటకు సంబంధించిన డబ్బులను అయితే ఎకరానికి మనకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోందన్నమాట. ఈ విధంగా రైతులకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.